సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ మూలం జపాన్ కథ పిల్లి మంత్రాలు, రచన లాఫ్కాడియో హెర్న్. కథ వినండి మిత్రులారా. నేను విభిన్నమైన కథలను పరిచయం చేస్తున్నాను కదా. ఇలా ఆడియో బుక్కులుగా చేయటానికి మన తెలుగు కథలు కొరత పడింది అని కాదు. ఎప్పుడు మన భాషలో కథలే వింటుంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కథలను మనం వినటం ఎలా, తెలుసుకోవటం ఎలా అనే ఉద్దేశంతో ప్రపంచ భాషల్లోని అందుబాటులో ఉన్న అన్ని కథలను మీకు వినిపించటానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పుడైతే మనం ప్రపంచ భాషల్లో ఉన్న సంస్కృతిని, సంప్రదాయాలను, కాలానుగుణంగా వచ్చిన మార్పులను వీటన్నిటినీ తెలుసుకోవాలంటే ఆయా దేశాల రచనలను తప్పకుండా చదవాలి. మనం ఇంట్లోనే కూర్చుని వెబ్ ద్వారా ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోగలుగుతున్నాము. అందుకనే ఇప్పుడు కూడా ఎప్పుడో రాసిన కథలను కూడా మీరు వినగలుగుతున్నారు. అలా భద్రపరచబడిన కథలను, విభిన్నమైన కథలను ఏర్చికూర్చి నేను ఈ ఛానల్ను నిర్వహిస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నేను ప్రతిరోజు వెలువరిస్తున్న కథలను విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీరు కథను విన్న తర్వాత ఆ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు అలా చేయటం ద్వారా మరికొందరికి ఈ కథ వినటానికి అవకాశం లభిస్తుంది. తప్పకుండా ఆ పని చేస్తారు కదూ. కథలు వింటున్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదములు. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. ఇది జపాన్ కథ, పిల్లి మంత్రాలు. అనగనగా జపాన్లోని ఒక కుగ్రామంలో ఒక బీద వ్యవసాయదారుడు ఉండేవాడు. అతడు, అతని భార్య చాలా మంచివాళ్లుగా పేరుపడ్డారు. ఆ రోజుల్లో సంతానమే ఆస్తి కనుక సంతతికి పరిమితి ఉండేది కాదు. అందుకనే అతగాడు నిస్సంకోచంగా భగవంతుడు ఎంత కోటాగా నిర్ణయిస్తే అంతమందిని కనేశాడు. అయితే ఆర్థిక సమస్యలనేవి అప్పుడు ఇప్పుడు ఒకటే కనుక తక్కువ రాబడితో కుచేల సంతానాన్ని నెట్టుకు రావటం కష్టంగానే ఉండేది. సంతానంలో పెద్ద పిల్లలు దారుఢ్యంగా ఉండటం చేత వారిని కాయకష్టం చేసే పనుల్లో పెట్టేశాడు. ఆడపిల్లలు వంటలు వార్పులే కాక చేతి పనుల్లో కూడా మంచి శిక్షణ పొంది తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉండేవారు.
ఎటొచ్చి ఈ కడసారి కందిగింజలాంటి కొడుకుతోనే వీళ్ళకి సమస్య వచ్చి పడింది. ఆ పిల్లవాడు ఒట్టి అర్భకపు ప్రాణి, శారీరకంగా దుర్బలుడైన మంచి తెలివి, మాటకారితనము ఉన్నవాడు కావటం మూలన అతనికి మతం సంబంధమైన ఉద్యోగమే సరి అయినదని చూసిన వాళ్ళు అనసాగారు. అంచేత అతన్ని మత బోధకుడిగా తీర్చిదిద్దాల్సిందిగా ఒక దేవాలయంలోని ఒక పండిత ప్రకండుడికి అప్పగించటం జరిగింది. వయోవృద్ధుడైన ఆ పండితుడు ఈ పిల్లవాణ్ణి సాదరంగా దగ్గరికి తీసుకుని అనేకమైన తార్కిక ప్రశ్నలతో ముంచెత్తాడు. ఆ అబ్బాయి ఆయన ఆశ్చర్యపోయేలాంటి తెలివైన సమాధానాలు చెప్పటంతో మీ వాణ్ణి తప్పక నా అంతటి వాడిగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చాడు. విద్యాబోధన ప్రారంభమైంది. ఎండిన దూదిలో పడ్డ నిప్పు రవ్వల అబ్బాయి సకల విద్యల్ని కరతలామలకం చేసుకోసాగాడు. నమ్రత, వినయ విధేయత, శ్రద్ధ, శుభ్రత, పవిత్రత లాంటి విషయాల్లో కూడా అబ్బాయి వల్ల పండితుల వారికి ఏ సమస్య కలగలేదు. అయితే ఈ అబ్బాయికి చిత్రలేఖనం చాలా ఇష్టమైన విషయం. ఏదైనా వింటున్నా, మాట్లాడుతున్నా, ఆలోచిస్తున్నా యాంత్రికంగా పెన్సిల్తో ఏవేవో గీతలు గీస్తూ ఓ చిత్రాన్ని అలవోకగా గీసి పారేసేవాడు. అయితే ఆ బొమ్మ విధిగా ఒక పిల్లి బొమ్మ అయి ఉండేది. అతని గది నిండా పిల్లి బొమ్మలు. అతని మేజా బల్ల మీద ఉన్న అన్ని కాగితాల మార్జిన్లలోనూ ఎక్కడ ఖాళీ కనపడితే అక్కడో పిల్లి బొమ్మ ఉండాల్సిందే. పిల్లి, పిల్లి వెనక పిల్లి, పిల్లి ముందు పిల్లి, పిల్లి క్రింద పిల్లి, పిల్లి నెత్తి మీద పిల్లి, పిల్లి కడుపులో పిల్లి, ఇలా తయారైంది ఇతని చిత్రకళాసేవ. వృద్ధ పండితుల వారు మందలించి చూశాడు, కళ్ళెర్ర చేశాడు, చాలా తీవ్రంగా వార్నింగులు ఇచ్చాడు. అయినా అబ్బాయి ధోరణి అణుమాత్రం మారలేదు. ఆఖరికి ఒళ్ళు మండి, అబ్బాయి, నీ వ్యవహారం ఏమాత్రం బాగులేదు. ఈ దేవాలయ సేవకి నువ్వెంత మాత్రము అర్హుడివి కాదు. ఆఖరిసారిగా చెబుతున్నాను, నువ్వు గొప్ప చిత్రకారుడివైతే కాగలవేమో కానీ నీ జన్మలో నీకు మత ప్రబోధకుడు అయ్యే యోగ్యత లేదు. అయితే నేను చెప్పే సలహాని మాత్రం జాగ్రత్తగా విను. పెద్ద పెద్ద ప్రదేశాలకు వద్దు, చిన్నవాటితో తృప్తి పడు.
పండితుల వారి భాష ఏమో అబ్బాయికి అర్థం కాకపోయినా వారు చెప్పిన సలహాని మాత్రం మననం చేసుకుంటూ ఇక్కడ కాకపోతే మరో చోట శిక్షణ పొందవచ్చు అనుకుంటూ ఆ చోటు నుండి విడిచిపోయాడు. ఇంటికి వెడితే తండ్రి, అన్నలు, అక్కలు తరిమేయటం తథ్యం. ఒక్క అమ్మ ఆదరిస్తుందేమో కాని నాన్నకు జడిసి వద్దు, ఇంటికి మాత్రం వెళ్ళను. మరి అక్కడికి దగ్గరలోనే మరో గ్రామంలో ఇంతకన్నా పెద్ద గుడి ఉన్నదట. దానిలో పాండితీ ప్రకర్షణ కలిగిన పూజారులు బోలెడు మంది ఉన్నారట. ఎవరో ఒకరు నాకు దారి చూపించకపోరు అనుకుంటూ ఆ గ్రామం వైపు తరలిపోయాడు. అయితే అబ్బాయికి తెలియని ఒక విషయం ఉంది. ఆ దేవాలయం ఎప్పుడో మూత పడిపోయింది. అక్కడి పూజారులు బేజారెత్తి ఎప్పుడో ఆ దేవాలయాన్ని విడిచి పారిపోయారు. నిష్కారణంగా కాదు సుమా, ఆ దేవాలయాన్ని ఒక విచిత్రమైన భూతం ఆవహించింది. దేవాలయానికి వచ్చే వాళ్ళని నానా హింసలు పెట్టసాగింది. ఎక్కడివి అక్కడ వదిలేసి ఆ దేవాలయాన్ని పాడుబెట్టి అందరూ పారిపోయారు. ఎవరైనా అతి సాహసం చేసి ఈ భూతం అంతం చూస్తామని ప్రగల్భాలు పలికి లోపలికి ప్రవేశించినా వారు ఆ మరునాడు శవాలుగా మారి దేవాలయం బయట పడి ఉండేవారు. దీని వెనుకాల ఇంత కథ ఉందని తెలియని అబ్బాయి తలుపు ముందు నిలబడి, ఏమండి తలుపు తీయరు అంటూ పిలవసాగాడు. అయితే లోపలి నుంచి ఏ ప్రతిస్పందన లేకపోవటంతో తలుపును ఓ గెంటు గెంటడం, దర్వాజా తలుపులు తెరుచుకోవటం జరిగింది. లోపల దేదీప్యమానంగా దీపాలు వెలుగుతున్నాయి. అయితే గోడలకు సాలెగూళ్లు పట్టి ఉన్నాయి. నేలంతా అరంగుళం ఎత్తున దుమ్ము ధూళి పేరుకుని ఉంది. కొంతకాలంగా మూతపడి ఉందేమో. సరే, ప్రొద్దుటి దాకా కాలక్షేపం చేస్తే విషయం తెలుస్తుంది కదా అనుకుంటూ లోపలికి ప్రవేశించాడు. తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోవంటారు. అయితే మరోటి కూడా ఉంది. గీతలు గీయటానికి అలవాటు పడ్డ చేయి ఊరుకోదు కదా. అక్కడ గోడలు సున్నం కొట్టి ఖాళీగా ఉన్నాయి. అదృష్టవశాత్తు సిరాబుడ్డి బ్రష్లు కూడా దొరికాయి. ఆహా, ముదమాయన్ నా మదికిన్ అన్నట్టు అబ్బాయికి ఒళ్ళు తెలియనంత ఆనందం కలిగింది. కలగటం ఏమిటి, ఓ విభృంజించి బొమ్మలు వేసేయసాగాడు. ఏమి బొమ్మలు వేశాడో వివరించాలంటారా? మా పాఠకులు అంత ఊహించిన వాళ్ళు కారు. ఎందుకొచ్చిన సస్పెన్స్? పిల్లి బొమ్మలు. ఎన్ని పిల్లి బొమ్మలు, ఎన్ని భంగిమల్లో, ఎన్ని జాతుల పిల్లుల్ని చిత్రించాడో చెప్పలేం.
జీవితంలో ఇంతటి మహదానందాన్ని అబ్బాయి తను పుట్టాక అనుభవించలేదు. గీసి గీసి విసుగెత్తి చివరకు నిద్ర ముంచుకురాగా ఎక్కడ పడుకుంటే బాగుంటుంది అని ఆలోచించసాగాడు. అప్పుడు హఠాత్తుగా తన గురువు, అదే ఆ పండిత ప్రవరుడు చెప్పిన సలహా గుర్తుకు వచ్చింది. పెద్ద పెద్ద ప్రదేశాలకు వద్దు, చిన్న చిన్న వాటితో తృప్తిపడు. అందుకే ఆ దేవాలయంలో అతి చిన్న గది ఏది ఉంటుందా అని వెతికి వెతికి దానిలో పడుకున్నాడు. పడుకున్నాడన్న మాటే కానీ కంటి మీద కునుకు పడితే ఒట్టు. తెల్లవార్లు హాలులో రణగొణ ధ్వనులు, గావు కేకలు, గబీ గుబీ మన శబ్దాలు, హాహాహారాలు అవేమై ఉంటాయి అన్న ఆలోచన కూడా రాలేదు ఆ అబ్బాయికి. నిద్రాభంగమైందనే చికాకు మాత్రం కలిగింది. దీపాలన్నీ ఆరిపోయి మొత్తం దేవాలయమే కటిక చీకటైపోయింది. ఏది ఏమైనా బలవంతంగా కళ్ళు మూసుకు పడుకున్నాడు. చివరికి ఎలాగైతేనేం తెల్లవారింది. మెల్లగా తలుపు తెరుచుకు బయటకు వచ్చి చూశాడు. దేవాలయమంతా చిందరవందరగా పడి ఉంది. యుద్ధరంగాన్ని తలపింపచేస్తుంది. హాలు మధ్యగా ఓ పెద్ద సైజు ఎద్దంత దెయ్యపు ఏలిక రక్తపు మడుగులో చచ్చి పడి ఉంది. ఎవరు చంపి ఉంటారు? మనుషులెవరూ వచ్చిన సూచనలు లేవు. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే గోడల మీద ఉన్న అన్ని పిల్లి బొమ్మల నోళ్లకి పంజాలకి రక్తపు చారికలు ఉన్నాయి. పెద్ద పెద్ద ప్రదేశాలకు వద్దు అన్న సలహా ఏమిటో అర్థం కాసాగింది అబ్బాయికి. ఆ తరువాత ఆ అబ్బాయి గొప్ప చిత్రకారుడు అయ్యాడు. ఇప్పటికీ ఆ దేవాలయంలోని పిల్లి బొమ్మలు యాత్రికులకు అపురూపంగా చూపిస్తారు జపాన్ వారు. పిల్లి మంత్రాలు లాఫ్కాడియో హెర్న్ రాసిన జపాన్ కథ విన్నారు కదా ఫ్రెండ్స్. కథ భలే బాగుంది కదా, చిన్నపిల్లల కథ అనుకున్నట్టు ఉంది కదా. ప్రపంచంలో మతం, జాతి, దేశం, భాష, సంస్కృతి ఏదైతేనేం ప్రజలందరికీ కూడా ఏవో కొన్ని మూఢనమ్మకాలు, ఆచారాలు, సంస్కృతి, సంప్రదాయాలు, దేవుడు అలాంటివి అన్నీ ఉంటాయి కదా. ఈ జపాన్ కథలో కూడా దెయ్యము, దేవుడు అనే అంశాలు కూడా ఉన్నాయి. ఇది రచయిత ఊహే కావచ్చు, కల్పితం కావచ్చు, కానీ కథ వినటానికి, ఆనందించటానికి ఏమాత్రం అభ్యంతరం లేదు కదా. ఈ కథను మీ పిల్లలకు తప్పకుండా వినిపిస్తారు కదూ, వాళ్ళు కూడా విని ఆనందిస్తారు, వినోదంగా భావిస్తారు.
కథలను పిల్లలకు దూరం చేయకండి అని మీకు మనవి చేస్తున్నాను. పిల్లల ఊహ ప్రపంచంలో కథలు వినటం, ఊహించుకోవటం చాలా ముఖ్యమైన ఘట్టము. కథలు వినటం, ఊహించటం వల్ల పిల్లలలో సృజనాత్మక శక్తి పెరిగి పెద్దదవుతుంది. వాళ్ళు స్వతంత్రంగా కొన్ని ఆలోచనలు చేయగలుగుతారు. అందుకే తప్పకుండా పిల్లలకు కథలను వినిపించండి, చదివించండి. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొకసారి ఇలాంటి విభిన్నమైన కథలతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి ఇప్పటి వరకు విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.